ఈరోజు మన పలమనేరు మున్సిపాలిటీలో మున్సిపల్ మీటింగ్ జరగాల్సింది. ఎందుకంటే మున్సిపల్ మీటింగ్లో మామూలుగా అయితే ప్రతి నెల మున్సిపల్ మీటింగ్ జరగాలి. కానీ మన పలమనేరులో 3 నెలలకు ఒకసారి మున్సిపల్ మీటింగ్ జరుగుతూ ఉంది. దానివల్ల కౌన్సిలర్లుగా మేము ఉండి కూడా పలమనేరు మమ్మల్ని ఎన్నుకున్న వార్డు ప్రజలకి, వార్డు సభ్యులకి, వార్డు ఓటర్లకి కూడా సరైన న్యాయం చేయలేకపోతా ఉన్నాం. మున్సిపల్ మీటింగ్లో కేవలం మేము నలుగురు సభ్యులు మాత్రమే, టీడీపీకి సంబంధించిన నలుగురు సభ్యులు మాత్రమే హాజరవ్వడం జరిగింది. మిగతా ఏ సభ్యులు కూడా హాజరు కాలేదు. ఈ రోజు కూడా మున్సిపల్ మీటింగ్ జరగలేదు. అసలు ఇలా జరిగితే పలమనేరులో అభివృద్ధి అనేది ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి జరుగుతుంది?
రోజు మీటింగ్లో వాళ్ళ వాళ్ళ వార్డుల్లో ఏం సమస్యలు ఉందో సభ దృష్టికి తీసుకొచ్చి, అంటే కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చి అవన్నీ కూడా పరిష్కరించే విధంగా మన గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి కొన్ని తీసుకెళ్ళాము గతంలో, అలాగే ఇప్పుడు కూడా కొన్ని తీసుకెళ్తాము అనే ఆశతో మేము అందరి ఇక్కడికి వస్తే వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు ఒక్కరు కూడా పాల్గొనలేదు. వాళ్ళు ఎందుకు పాల్గొనలేదో అనేది మాకు తెలియదు, కానీ కాకపోతే కొన్ని గాలి వార్తలు మాకు వినిపించాయి. గాలి వార్తలు కాదు, కొన్ని విషయాలు మాకు తెలిసింది. వీళ్ళు కౌన్సిల్ బోర్డులో ఉన్నారు కాబట్టి గత ప్రభుత్వంలో వీళ్ళకి ఇష్టం వచ్చినట్లు కొన్ని అక్రమాలు చేశారు.
ఎప్పుడైతే మా తండ్రితో ఉన్నాం దాన్ని సంతానికి రానా.
ఉంది కదా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పలమనేరు మున్సిపాలిటీలో మున్సిపల్ మీటింగ్ జరగాల్సింది. ఎందుకంటే మున్సిపల్ మీటింగ్లో మామూలుగా అయితే ప్రతి నెల మున్సిపల్ మీటింగ్ జరగాలి. కానీ మన పలమనేరులో 3 నెలలకు ఒకసారి మున్సిపల్ మీటింగ్ జరుగుతూ ఉంది. దానివల్ల కౌన్సిలర్లుగా మేము ఉండి కూడా పలమనేరు మమ్మల్ని ఎన్నుకున్న వార్డు ప్రజలకి, వార్డు సభ్యులకి, వార్డు ఓటర్లకి కూడా సరైన న్యాయం చేయలేకపోతా ఉన్నాం. ప్రతి నెల మీటింగ్ జరిగితే మేము పలమనేరు మున్సిపాలిటీలో ఉన్న సమస్యల్ని చైర్పర్సన్ దృష్టికి, కౌన్సిల్ దృష్టికి, మరి కమిషనరు, అధికారుల దృష్టికి తీసుకెళ్ళేసి మేము పరిష్కరించేదానికో, ఏదో ఒకటి ప్రజలకి మా వంతు సహాయం చేసేదానికో మాకు ఉండింటుంది. కానీ పలమనేరులో 3 నెలలకు ఒకసారి మున్సిపల్ మీటింగ్ జరుగుతుంది. ఇప్పుడు 3 నెలల ఈ మున్సిపల్ మీటింగు, ఈరోజు మున్సిపల్ మీటింగ్ జరగాల్సింది. కానీ ఈ మున్సిపల్ మీటింగ్లో కేవలం మేము నలుగురు సభ్యులు మాత్రమే, టీడీపీకి సంబంధించిన నలుగురు సభ్యులు మాత్రమే హాజరవ్వడం జరిగింది. మిగతా ఏ సభ్యులు కూడా హాజరు కాలేదు. ఈ రోజు కూడా మున్సిపల్ మీటింగ్ జరగలేదు. అసలు ఇలా జరిగితే పలమనేరులో అభివృద్ధి అనేది ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి జరుగుతుంది? ఒక పక్క మన ప్రీతం నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన పలమనేరు ఎమ్మెల్యే గౌరవనీయులు అమర్నాథ్ రెడ్డి గారు ఎంతో కష్టపడుతూ పలమనేరు మున్సిపాలిటీలో అనేక అభివృద్ధి పనులు చేస్తూ, పలమనేరు మున్సిపాలిటీలో టౌన్ హాల్ నిర్మించడానికి కానీ, అదేవిధంగా కాలువలు మన డ్రైనేజ్ని, పలమనేరు నుంచి వేస్ట్ వాటర్ డ్రైనేజ్ దాన్ని దారి మరల్చడానికి కానీ, అదేవిధంగా వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టడానికి కానీ, మరియు వేస్ట్ని దానికి పలమనేరులో చెత్తా చెదారాన్ని సెగ్రిగేట్ చేయడానికి కానీ, ఈ విధంగా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంటే, ఇలా మనం 3 నెలలకు ఒకసారి మున్సిపల్ మీటింగ్ జరుపుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు ఈ మున్సిపల్ మీటింగ్ కూడా జరగకుండా ఉంటే ఈరోజు ఎలా కార్యక్రమాలు జరుగుతుంది? ఇప్పుడు ఈ మీటింగ్లో అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి అనేకమైన అజెండాలో అనేక విషయాలు పెట్టడం జరిగింది. ఒకసారి అజెండాలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి అజెండా పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ కౌన్సిల్ మీటింగ్ జరగకపోవడం వల్ల ఇవేమి కూడా అమలుకు నోచుకోవడం లేదు. అలాగే బడ్జెట్ మీటింగ్ కూడా ఉంది. ఈ రోజు రెండు మీటింగ్లు ఉంది. ఒకటి బడ్జెట్ మీటింగ్, ఇంకొకటి అభివృద్ధి కార్యక్రమాల గురించి మీటింగ్. ఇలా ఈ రోజు ఈ మున్సిపల్ మీటింగ్ వాయిదా పడింది. దీనివల్ల నష్టపోయేది ప్రజలే. ఫైనల్గా నష్టపోయేది పలమనేరు మున్సిపాలిటీలో ఉన్న ప్రజలే. వారికి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగకపోవడం వల్ల దయచేసి ఇక్కడ రాజకీయాలకి ఏం లేదు. మేమందరం కూడా అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ మా వంతు ప్రయత్నాలు మేము చేసుకుంటూ ఎవ్వరికి ఎటువంటి అధికారులకు కానీ కౌన్సిల్ బాడీకి కానీ మా టీడీపీ తరపు నుంచి ఎవరికి ఎటువంటి ఆటంకాలు లేకుండా మేము అన్ని సహాయ సహకారాలు చేసుకుంటా వస్తా ఉంటే లాస్ట్కి ఇలా కూడా మున్సిపల్ మీటింగ్ జరగకుండా చేసుకుంటా ఉంటే పలమనేరు ఎప్పుడు అభివృద్ధి చెందుతుంది అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. దయచేసి దీనికి వాళ్ళందరూ కూడా ఆన్సర్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.
నమస్కారం. ఈరోజు మున్సిపాలిటీలో బడ్జెట్ మీటింగు మరియు సాధారణ మీటింగు ఉందనేసి దాదాపు ఒక వారం రోజుల ముందు కౌన్సిలర్లకు అందరికీ కూడా చైర్పర్సన్ గారి ద్వారా అందరికీ సర్క్యులర్ పంపించడం జరిగింది. అందులో బడ్జెట్ విషయాలు కానీ లేకపోతే అభివృద్ధి విషయాలు కానీ చాలా పెట్టి పంపించారు. మేము కూడా ఎన్నో ఆశలతో ఈరోజు మీటింగ్లో వాళ్ళ వాళ్ళ వార్డుల్లో ఏం సమస్యలు ఉందో సభ దృష్టికి తీసుకొచ్చి, అంటే కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చి అవన్నీ కూడా పరిష్కరించే విధంగా మన గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి కొన్ని తీసుకెళ్ళాము గతంలో. అలాగే ఇప్పుడు కూడా కొన్ని తీసుకెళ్తాము అనే ఆశతో మేము అందరి ఇక్కడికి వస్తే వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు ఒక్కరు కూడా పాల్గొనలేదు. వాళ్ళు ఎందుకు పాల్గొనలేదో అనేది మాకు తెలియదు, కానీ కాకపోతే కొన్ని గాలి వార్తలు మాకు వినిపించాయి. గాలి వార్తలు కాదు, కొన్ని విషయాలు మాకు తెలిసింది. వీళ్ళు కౌన్సిల్ బోర్డులో ఉన్నారు కాబట్టి గత ప్రభుత్వంలో వీళ్ళకి ఇష్టం వచ్చినట్లు కొన్ని అక్రమాలు చేశారు. వాళ్ళకు వాళ్ళకే జగడం వచ్చింది. ఇప్పుడు ఏమంటే అక్రమంగా కొన్ని రూమ్స్ కట్టుకున్నారు, అక్రమంగా కొన్ని ఇండ్లు కట్టుకున్నారు, అక్రమంగా కొన్ని కబ్జాలు చేశారు. ఇట్లా అనేక చేసుకొని ఉదాహరణకి దొంగలు దొంగలు కొట్టుకుంటే ఎట్లుంటుందో అలాగే ఉంది ఈరోజు పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు భాగం పెట్టుకున్న దాంట్లో వీళ్ళకి గలాటాలు వచ్చినట్లుంది. అందుకని ఒకరిపైన ఒకరు పోటేసుకొని ఈరోజు ప్రభుత్వ కల్పించినటువంటి ఈ యొక్క అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకోకుండా, ప్రజలకు ఏదైతే అవసరమో దాన్ని చేయకుండా ఇట్లా దుర్వినియోగం చేస్తున్నారు. ఈరోజు అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు వచ్చారు. హాస్పిటల్లో ఉండే డాక్టర్స్కి వచ్చారు, రెవెన్యూ వాళ్ళు వచ్చారు, ఫారెస్ట్ వాళ్ళు వచ్చారు, శానిటరీ అందరూ కూడా వచ్చారు, పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చారు. అంటే వాళ్ళ పనులు ఎన్ని ఉన్నా కానీ వదిలేసి ఇక్కడ కౌన్సిల్ మీటింగ్ జరిగితే కంపల్సరీ రావాలన్న ఉద్దేశంతో వస్తే ఈరోజు వాళ్ళు ఒక్కరు కూడా లేదు. దయచేసి ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. ఈ వైసీపీ నాయకుల్ని గతంలో అంటే ఒకటి వీళ్ళని మాత్రం మీరు గెలిపించినారనేది తప్పు. ఎవరిని? వైసీపీ కౌన్సిలర్స్ని. వాళ్ళు కనిపించలా, వాళ్ళు ఏదో అధికారులు లేకపోతే ఎలకదయతోనో ఏదో గెలిచారు, తూతమంత్రంగా వాళ్ళు ఈ విధంగా రాకుండా ఎస్కేప్ అవుతా ఉన్నారు. మేము మళ్ళీ ఆలోచన చేస్తే వీళ్ళకే కదా రోగం. ఎందుకంటే ప్రజలకి బాధ్యత కలిగి ఉండరు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు నాయకుడు కూడా అలాగే ఉన్నారు. 11 మంది ఎమ్మెల్యేలు ఈరోజు అసెంబ్లీకి పోట్లే, అసెంబ్లీకే పోలేదు. ఇక్కడికి వస్తే ఎంత, రాకపోతే ఎంత?
కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. రాబోయే రోజుల్లో మళ్ళీ ఎలక్షన్స్ వస్తుంది, మళ్ళీ వేషాలు వేసుకొని వస్తారు వీళ్ళు, మేము అది చేస్తాం ఇది చేస్తామని. వాళ్ళు ఏం చేయరు. ఇలాగే ప్రజల సొమ్ముని, ప్రభుత్వం సొమ్ముని దుర్వినియోగం చేస్తారు. కాబట్టి రాబోయే రోజుల్లో మీరు కేవలం కూటమి ప్రభుత్వాన్ని మాత్రమే ఆదరించండి. ఈ వైసీపీ వాళ్ళకి ఓట్లేస్తే ఇట్లా వేస్ట్ అవుతుంది అనేసి తెలుసుకోమని ఈ సందర్భంగా కోరుకుంటూ అమర్నాథ్ రెడ్డి గారిని మీరు బలపరచండి. అమర్నాథ్ రెడ్డి గారు ఈ యొక్క పలమనేరు మున్సిపాలిటీని ఎంతో అభివృద్ధి చేయాలని ఉన్నారు. కాబట్టి మీరు అందరూ కూడా సహకరించినట్లయితే ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా డెవలప్ అవుతుందని తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. జై హింద్.
అధికారులు ఏదైనా ఉంటే సామాన్య రెగ్యులర్ విషయాలు ఏమైనా ఉంటే డిస్కస్ చేయండి.
అదే సార్, మాకు అర్థమైంది. ఇక పరిస్థితి చూస్తానే మాకు అర్థమైంది. కాబట్టి దీని గురించి మేమేం మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడదలుచుకోలేదు. మా ఒక చిన్న సమస్యలు ఉన్నాయి సార్. మరీ ముఖ్యంగా పోలీస్ సార్, ఎస్ఐ సార్ కూడా వచ్చారు కాబట్టి ట్రాఫిక్ సమస్య ఉంది. లాస్ట్ మీటింగ్లో కూడా మీ కమిషనర్ సార్కి, చైర్పర్సన్ మేడంకి నేను తీసుకొని వచ్చాను. మార్నింగ్ కాలేజీలకి స్కూల్కి వెళ్ళే టైంలో sir heavy vehicles loading unloading చాలా జరుగుతుంది సార్. ఎస్పెషల్లీ జిలాని సర్కిల్ నుంచి బజార్ వీధి, లింగాయతి వీధి వరకు మామూలుగా కూడా కాదు, ఎన్నిసార్లు మీ దృష్టికి తీసుకొని వచ్చినా దానికి ఏ ఫలితం అయితే జరగడం లేదు. మార్నింగ్ 7 నుంచి 9:30 10 వరకు కాలేజీ బస్సులు, స్కూల్ బస్సులు పోయే వరకు పలమనేరులో హెవీ బస్సు రాకుండా నిలపలేరా సార్ మీరు? అదే టైంలో ఎగ్జాక్ట్గా 8:30 to 9:30 మన మున్సిపాలిటీ వెహికల్ కూడా వస్తుంది సార్. చెత్తనంతా కలెక్ట్ చేసుకునేసి దాన్నంతా కూడా తీసుకుని వెళ్తుంది మున్సిపాలిటీ వెహికల్ కూడా. మున్సిపాలిటీ వెహికల్ ఆ బండి వస్తుంది, ట్రాక్టర్లు వస్తుంది, హెవీ వెహికల్స్ వస్తుంది. అదే టైంలో కాలేజీ బస్సులు, స్కూల్ బస్సులు వస్తున్నాయి సార్. ఒకసారి మీరు కానీ రోడ్లో వచ్చి చూస్తే ఆ టయానికి ఎన్ని గలాటాలు జరుగుతుందో మీకు తెలుస్తుంది సార్. దీనిపైన దయచేసి సీరియస్గా దృష్టి పెట్టాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎస్ఐ సార్కి కూడా చెప్తా ఉన్నాను సార్, మీరు కూడా కమిషనర్ సార్ మీరు కాస్త ఆలోచించి మెయిన్ రంగాపురం ఇది సారీ రెక్కమాన్ సర్కిల్ నుంచి జిలానీ సర్కిల్ వరకు ఆ టైం మార్నింగ్ 7 to 10 వరకు మధ్యలో హెవీ వెహికల్స్ రాకుండా పలమనేరులో నిలుపుదల చేయండి. స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ కాలేజీకి వెళ్ళే విద్యార్థులు విద్యార్థినులు కానీ చాలా బాధపడతా ఉన్నారు. బస్సులు అయితే ఒకదాని వెనకాల ఒకటి నిలబడిపోయి చాలా ట్రాఫిక్ జామ్ అవుతుంది సార్. చాలా చాలా మామూలుగా అదే వాళ్ళ ట్రాఫిక్ జామ్ అవుతుంది. పేరెంట్స్ మేము ఏం చేస్తున్నామంటే మా ఎట్లా వెహికల్ వచ్చేది లేట్ అవుతుంది, బస్సు వచ్చేది లేట్ అవుతుంది, వెహికల్స్ తీసుకొని మా ఓన్ వెహికల్స్ తీసుకొని పిల్లల్ని ఇంకో ప్లేస్లో పోయి ఎక్కించుకునే పోతా ఉన్నాం. ఇక్కడ వెహికల్ వచ్చేది లేట్ అవుతుందో బిన్న వస్తుందో మాకు చూడలేకపోతున్నాము. దానివల్ల పిల్లలకి యాక్సిడెంట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా కుక్కలు కూడా సార్ ఎంత ఎక్కువైపోయింది వీధి కుక్కల సమస్య అంటే అంత ఎక్కువైపోయింది. దాన్ని ఏం చేస్తా ఉన్నారో ఏం చేసినారో కూడా మాకు ఇంకా మేము ఏం ఇచ్చేసేయట్లేదు. ఆది ఆంధ్ర వీధిలో, జిలానీ సర్కిల్లో, ముత్తాచారిపాలెంలో కానైతే సుమారు లాస్ట్ ఒక నెల కాలంలో డాగ్ బైట్స్ ఒక 10-15 పైన జరిగినాయి సార్. వీధి కుక్కలు 10-15 మందిని ఒక నెల కాలంలో కరవడం జరిగింది. దీనిపైన ఏం తీసుకుంటా ఉన్నారు, ఏం చేస్తారు? మెయిన్ నాకు కావాల్సింది రెండు సమస్యలు సార్. ఒకటి ట్రాఫిక్ సమస్య, ఇంకోటి వీధి కుక్కల సమస్య. దయచేసి మీరు పోలీస్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ అయ్యి ఈ ట్రాఫిక్ సమస్యను తీర్చాల్సిందిగా కోరుతా ఉన్నాం సార్.
బఫర్ జోన్ కింద పెట్టడం జరిగింది. ఎందుకంటే 10 గంటల లోపల స్ట్రీట్ వెండింగ్ ఏదైనా ఉంటే జరపాలా, తర్వాత 10 గంటల తర్వాత ఇక బంద్ చేయాలనేది మనం అనుకున్నాం అప్పుడు. అలాగే మిగతా ట్రాఫిక్ సమస్యలు కూడా పోలీసు వారి సహకారంతో త్వరలో అన్ని కూడా మీటింగ్ పెట్టుకొని దాన్ని ఏ విధంగా చేయాలనేది డిస్కస్ చేస్తాము. సిఐ గారితో కూడా మాట్లాడి దానికి సంబంధించిన మన ఎస్ఐ గారికి కూడా ఇవ్వడం జరుగుతుంది.
పోలీస్ ఒకటే కాదు, మన జనాలు కూడా సహకరించాలా. ఎంతసేపు మన పలమనేరు స్ట్రక్చర్ కూడా చూసుకోండి. చిన్న చిన్న వీధులన్నీ ఉన్నాయి, పక్కన పెట్టేస్తున్నారు. మేము మా వాడు ప్రతిసారి పోవడము, వన్ సైడ్ పార్కింగ్ పెట్టేయడము, మళ్ళీ 1 అవర్కే మళ్ళీ వేరే వాళ్ళు తెచ్చి వెహికల్స్ పెట్టేయడం. మరీ ఇంత చిన్న చిన్న వీధులు, ఇప్పుడు శివాలయం వీధే ఉంది, ఇప్పుడు మున్సిపాలిటీ ఇదే మున్సిపల్ ఆఫీస్ ఉన్న వీధే ఉంది, మరీ చిన్నగా ఉన్నాయి. పక్కన జనాలు చిన్న చిన్నగా అదే అమ్ముకోవడం ఇట్లాంటివన్నీ పెట్టేస్తున్నారు. ఓ వెహికల్ ఇట్లా పోతే మళ్ళీ ఇంకో వెహికల్ వచ్చేకి లేదు. అట్లా చిన్న చిన్నగా ఉండి వాళ్ళని ఇబ్బంది పెట్టడం. ఇంకా మళ్ళీ ఇంకా నిజానికైతే స్ట్రక్చరే అట్లా ఉన్నది మంది. ఇంకా పొద్దున ఏంటంటే మనము బోర్డ్స్ ఏర్పాటు చేయాలి. అదేను ఈ వ్యాపారస్తులు కూడా చెప్పాము ఆల్రెడీ, ఏదన్నా అన్లోడింగ్ లోడింగ్ ఏదన్నా ఉన్నా కూడా నైట్ 8 పైన పెట్టుకోండి, అప్పుడైతే వెహికల్స్ ఫ్లో కొద్దిగా తక్కువ ఉంటుందని మనకి ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేసి, ఫ్లెక్సీల కంటే ఐరన్ ఫ్రేమ్స్ రెడీ చేయించి హెవీ వెహికల్స్ ఈ రెక్కమాన్ జంక్షన్ నుంచి జిలాని సర్కిల్లోకి night morning 8 to night 8 వరకు నిషేధం అని పెట్టేసి ఆ పైన చేసుకోమని చెప్పి మనం బోర్డ్స్ ఏర్పాటు చేద్దాం సార్. అది చేయాలా. ప్లస్ జనాలు కూడా ఎవరు సహకరించడం లేదు. 4.5 నెలల నుంచి చేస్తూనే ఉన్నాము. మన జిలానీ సర్కిల్ అట్లే ఉన్నది. ఈ గుడియద్దం సర్కిల్ నుంచి అట్లా లోపలికి వెళ్తానేప్పుడు వన్ సైడ్ పార్కింగ్ పెట్టిస్తానే ఉన్నాం, చెప్తానే ఉన్నాం. కానీ జనాలకు ఫైన్లు వేస్తే ఇబ్బంది పడుతున్నారు. పేదోళ్ళమి అది ఇది అని ఫోన్లు చేయడము, మాకు పేదోడు సార్ అది ఇది అని చెప్పడము, మేము చూస్తానే వాడిని చూస్తానే పేదోడు మాత్రమే కనిపిస్తాడు, బండి అట్లే ఉంటుంది. దానివల్ల ఆడికి చెప్తున్నాము, చేస్తున్నాము. మనం అదే ఆయన చెప్పినట్టు ఈ రెకమాన్ జంక్షన్ నుంచి ఇటుకు మాత్రం హెవీ వెహికల్స్ రాకుండా ఉండాలంటే ఫస్ట్ వ్యాపారస్తులకు అవేర్నెస్ కల్పించాలా, తర్వాత మళ్ళీ 8 పైనే పెట్టుకోండి, నైట్ 8 పైన ఏదైనా అన్లోడింగ్ కానీ లోడింగ్ కానీ పెట్టుకోమని చెప్పాలా. వాళ్ళకి అవేర్నెస్ కల్పించి మనం కూడా బోర్డ్స్ సార్ సహకారంతో బోర్డ్స్ కూడా ఏర్పాటు చేస్తాము, హెవీ వెహికల్స్ లోపలికి రావద్దని. ఎందుకంటే పోవాలంటే తమిళనాడు పోవాలంటే ఆ రూటే రావాల్సిందే. ఇవి ఇప్పుడు బెంగళూరు నుంచి వస్తారు, బెంగళూరు నుంచి వస్తే ఎక్కడి నుంచి వస్తారో ఈ ఫ్లైఓవర్ దగ్గరికి వచ్చేసి ఫ్లైఓవర్ నుంచి మళ్ళీ గంగవరం పోలీస్ స్టేషన్ దాటుకొని మళ్ళీ మన రెకమాన్ జంక్షన్ వరకు రావాల్సిందే. అట్లా అంటే ఆ రోడ్డు దగ్గర ఆపేయాలి, అసలు ప్రవేశమే లేదు మన పలమనేరు టౌన్ లేకని పెట్టేస్తే సరిపోతుంది. ఈ టైంలో నుంచి ఈ టైంలోకి అసలు ప్రవేశమే లేదని చెప్పేస్తే సరిపోతుంది. కానీ వేరే కార్యకలాపాల కోసము ప్లస్ గుడియద్దం పోవాలన్నా కూడా ఈ రూట్ రావాల్సిందే. ట్రాఫిక్ అంటే మరీ గంటలు గంటలు జామ్ అవ్వడం లేదు, జస్ట్ కొద్దిసేపు జామ్ అవుతుంది.
ఇంకా అది ఎందుకంటే స్ట్రక్చర్ అట్లా ఉన్నది, మీరే చూస్తూ ఉంటారు ఎన్ని రోజుల నుంచో ఉన్నది, ఆ విధంగానే ఉంది. దానికి తోడు మా బందోబస్తు కూడా చాలా పడుతున్నాయి. తిరుచానూరు బందోబస్తు పోయినారు, అంతకుముందు ఈ తిరుమల రాష్ట్రపతి బందోబస్తుకు వచ్చినారు, అంతకుముందు మన కర్నూలు పోవాల్సి వచ్చింది. స్టాఫ్ కూడా సఫిషియెంట్గా లేకపోవడం వల్ల కూడా ఇబ్బందికి దారితీస్తుంది. ఇదైతే హెవీ వెహికల్స్ మనం అదే రికమెండేషన్ నుంచి మన దాంట్లోకి పోనీయకుండా చేద్దాము. ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి, ఐరన్ ఫ్లెక్సీలు, మామూలు ఫ్లెక్సీలు అయితే చినిగిపోతాయి, ఐరన్ ఫ్రేమ్స్ ఏర్పాటు చేసేసి 8 to 8 అసలు అదే ప్రవేశమే లేదని చెప్పేసి సరిపోతుంది. వాటికి మొన్న ఒకరు ఫోన్ చేస్తే ఒక లారీకి అట్లా వచ్చి అన్లోడ్ చేస్తూ ఉంటే 1035 ఫైన్ వేసాము. మామూలుగా అయితే 10,000 35,000, కానీ అంత వేయలేదు. ఎందుకు వాడు తెలియక వచ్చినాడనే ఉద్దేశంతో 1035 మాత్రమే వేసాము. నెక్స్ట్ కూడా ఒకవేళ అట్లా మీ నోటీస్కి ఏదైనా వచ్చినా కూడా మాకు కాల్ చేయమనండి. హెవీ వెహికల్స్ వచ్చి ఏదైనా జామ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఫైన్స్ ఇంపోజ్ చేస్తాము.
కూడా మీటింగ్ పెట్టుకొని వ్యాపారస్తులు, స్కూల్ యాజమాన్యాలతో కూడా మీటింగ్ పెట్టుకొని వాళ్ళకు ఒకసారి అవేర్నెస్ కల్పిస్తాము. వాళ్ళతో డిస్కస్ చేసి ఆ స్కూల్ టైమ్స్లో చిన్నపిల్లలు అయితే చిన్న వెహికల్స్ అయితే అలౌ చేస్తాము. హై స్కూల్, కాలేజీ స్టూడెంట్స్ అటువంటి అయితే బోర్డు పెట్టి అక్కడే కంట్రోల్ చేసేదానికి మనం కమిటీ కూడా మనం దానిపైన చూసుకొని డిస్కస్ చేస్తాం సార్. చేసిన తర్వాత దానిపైన నిర్ణయం తీసుకుంటాము. అలాగే మనకు డాగ్స్ పైన ఇటీవల మనకు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది రీసెంట్గా. దానిపైన ఆపరేషన్ అనేది గతంలో మనం తిరుపతిలో చేయిస్తూ ఉన్నాము. ఇప్పుడు ఆ తిరుపతి అతను మనకు కార్పొరేషన్ వరకే పరిమితి అయినారు కాబట్టి చిత్తూరుకి టైఅప్ చేసినారు. మనకు వెహికల్స్ అంతా కూడా కుక్కలు తీసుకోమడానికి వెహికల్స్ కూడా ప్లాన్ చేస్తున్నాము. మనం ఇక్కడ కూడా
కొంచెం మైక్ కొంచెం కింద.
అలాగే మనకు కౌన్సిల్ అయితే పెట్టడం జరిగింది. మన కుక్కల ఆపరేషన్ కానీ షెడ్డు కానీ అక్కడంతా అకామిడేషన్కు కౌన్సిల్ సబ్జెక్ట్ పెట్టినాం. ఈరోజు కొన్ని మరి పూర్తిగా మనకు తెలియదు. ఇవన్నీ పూర్తి అయిన తర్వాత కౌన్సిల్ ఆమోదం తెలిపిన తర్వాత దానిపైన చర్యలు తీసుకుంటాము. అంతవరకు చిత్తూరులో కుక్కలు పెట్టి ఆపరేషన్ చేసేదానికి కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది sir. As per supreme court ఖచ్చితంగా దీనిపైన సీరియస్గా ఉంది కాబట్టి తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు మన లోకేష్ సార్ చెప్పినట్లు ట్రాఫిక్ అయితే కొద్దిగా ఈసన్ గుడి దగ్గర కొద్దిగా ట్రాఫిక్ అయితే కంట్రోల్ అయింది. ఇంతకుముందు లాస్ట్ టైం నోముల పండగ కూడా ట్రాఫిక్ బాగా కంట్రోల్ చేశారు. పోలీసులు ఇద్దరు పెట్టి ట్రాఫిక్ కంట్రోల్ చేయడంలో ఆయన కూడా విజయవంతమయ్యారు. ఆయనకు కూడా నా కృతజ్ఞతలు. అదేవిధంగా సార్ నా విన్నపం ఏమంటే, ఈ టీకే స్ట్రీట్ ఉంది మన పోలీస్ స్టేషన్ దగ్గర, ఆ టీకే స్ట్రీట్ మొత్తం మా వార్డు కిందకు వస్తుంది. ఎందుకంటే చర్చి దగ్గర నుంచి వేణుగోపాల స్వామి గుడి వరకు ట్రాఫిక్ ఈ మధ్య కాలంలో హెవీ అయిపోయింది. కొద్దిగా ముందరకు వచ్చేసి అందరూ కూడా ట్రాఫిక్ అంతరాయం ఎక్కువైపోతుంది. వన్ సైడ్ పార్కింగ్ అక్కడ కూడా ప్లాన్ చేసి సార్, లోకేష్ సార్ దయచేసి టీకే స్ట్రీట్ కూడా వన్ సైడ్ పార్కింగ్ మీరు ఏర్పాటు చేయదలుచుకుంటే చాలా మంచిది. అక్కడ ఒక్క వెహికల్ వస్తే కూడా మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. దయచేసి అది కూడా వివి మహల్ రోడ్ లాగా వన్ సైడ్ పెట్టండి. ఇది నా మీకు పర్సనల్ విన్నపము. అదేవిధంగా నెక్స్ట్ వచ్చి శానిటేషన్.
హెల్త్ డిపార్ట్మెంట్ శానిటేషన్ మేము లాస్ట్ టైం చెప్పాము, ఓన్ సైట్లు చాలా ఉన్నాయి. ఓన్ సైట్ క్లీన్ చేసుకోకపోవడం వల్ల ముఖ్యంగా దోమలు ఎక్కువ అవుతున్నాయి. ఓన్ సైట్లో మీరు లాస్ట్ టైం చెప్పాను, లాస్ట్ టైం మీటింగ్లో కూడా నోటీసులు ఇస్తారు, కానీ ఎంతవరకు వాళ్ళు యాక్షన్ తీసుకుంటున్నారు? శానిటేషను డిపార్ట్మెంట్ వాళ్ళు దీనికి సమాధానం చెప్పాలి ఒకటి. ఆ తర్వాత హెల్త్ డిపార్ట్మెంట్ దోమలు ఎక్కువైపోతున్నాయి సార్, టైఫాయిడ్ ఎక్కువైంది ఈ మధ్యకాలంలో, దయచేసి అది కొంచెం కేర్ తీసుకోవాలని నా మనవి. ఈరోజైతే అధికారులు వచ్చారు, మేము వచ్చాము, అందరూ వచ్చాము, కానీ కౌన్సిల్ బాడీ ఎందుకు ఈరోజు జరపలేకపోతున్నారో కమిషనర్ గారు వివరణ ఇవ్వాలి. 3 రోజుల ముందే వాళ్ళకి సర్కులర్ అందజేశాము, కానీ కౌన్సిలర్లు అందరూ అటెండ్ కాలేదు. 3 రోజుల నుంచి వాళ్ళు చూసుకొని ముందేగానా మీతో కన్సల్ట్ అయింటే ఈరోజు అధికారులకు అయితేనేమి, ప్రెస్ రిపోర్టర్లకు అయితేనేమి, మాకైతేనేమి ఎవరికి కూడా కాలయాపన జరపకుండా ఉండేది. దయచేసి దీనిపైన కూడా వివరణ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
అనేది కూడా ట్రాఫిక్ సమస్య ఒక టీకే స్ట్రీటే కాదు, మదనపల్లి రోడ్డు, అన్ని రోడ్లు సమస్యలు ఉన్నాయి. వాటిపైన ఒకసారి కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకొని అవసరమైతే మన కౌన్సిలర్లు కూడా కమిటీ చేసుకొని దాంట్లో నిర్ణయం తీసుకోవడానికి కూడా ప్లాన్ చేస్తాము. స్ట్రీట్ వెండర్స్ కమిటీ, అన్ని కమిటీలు ఉన్నాయి కాబట్టి వాళ్ళందరితో కూడా ఒకసారి మీటింగ్ పెట్టుకొని దానిపైన కూడా తప్పకుండా చర్యలు తీసుకుంటాము. ప్రస్తుతానికి టెంపరీగా ఆ టీకే స్ట్రీట్ కూడా ఒకసారి చేయండి సార్.
టీకే స్ట్రీట్ ఒకటే కాదు, జౌలి స్ట్రీట్, మన శివాలయం స్ట్రీటు, ఇంకా బజార్ స్ట్రీట్ కూడా అన్ని చిన్న చిన్న రోడ్స్ ఉన్నాయి. రోడ్ వైడనింగ్ చేస్తే తప్ప అదే ట్రాఫిక్ తగ్గదు. మన చిన్న, ఎందుకంటే చిన్న చిన్న రోడ్స్ 20 ఫీట్ రోడ్ మాత్రమే ఉన్నాయి అన్ని చోట్ల, టౌన్లలో ఎక్కువ చోట్ల. అందువల్ల ట్రాఫిక్ అవుతుంది. కానీ ట్రాఫిక్ సమస్య లేకుండా మ్యాక్సిమం మా వాళ్ళు బందోబస్తు నుంచి రాగానే వన్ సైడ్ పార్కింగ్ పెట్టించి దాన్ని అమలు చేసే విధంగా చేస్తాము. మా శాయశక్తులా కృషి చేసి ట్రాఫిక్ తగ్గించే విధంగానే చేస్తూ ఉన్నాము, చేస్తాము కూడా.
Thank you sir. మనకి ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంటు, మా ప్లానింగ్ డిపార్ట్మెంటు, మహిళా పోలీసులు కూడా ఉన్నారు. అవసరమైతే కమిటీలో నిర్ణయం తీసుకొని వాళ్ళ టైమింగ్స్ అన్ని కూడా ఎట్లా పెట్టాలనేది ప్లాన్ చేయడం జరుగుతుంది. కౌన్సిల్ అంటే మనకు ఇంకా టైం ఉంది. దానికి కౌన్సిల్ మనకైతే అందరికీ 7 రోజుల ముందే బడ్జెట్ మీటింగ్ సంబంధించినటువంటి కౌన్సిల్ అజెండా పంపించడం జరిగింది. 3 డేస్ తర్వాత ముందే ఆల్రెడీ జనరల్ కౌన్సిల్ 11 గంటలకు బడ్జెట్ మీటింగ్ ఉన్నది, 12 గంటలకు కౌన్సిల్ మీటింగ్ ఉంది. చూస్తా ఉన్నా 12 గంటలకు రాలేదు కాబట్టి కౌన్సిల్ మీటింగ్ కూడా మనం అందరూ కూడా వెయిట్ చేయాల్సి ఉంటుంది.
ఆ ప్రజలు ఎవరు చెప్పాలి సమస్య? మేము వచ్చి ఈడ ఎవరు చెప్పుకోవాలి అధికారులకి?
తప్పకుండా మేడం, ఒకసారి వాళ్ళ కౌన్సిల్ అది మీటింగ్
ఈడొచ్చి వాళ్ళకి న్యాయం చేసేదానికి అవుతుంది. మనం మీటింగే పెట్టుకోకుండా పోతే ఆ ప్రజలకి వాళ్ళ సమస్యలు మనం చెప్పుకోవాలా?
కూడా ఎంతమంది ఉన్నారనేసి మాకు కరెక్ట్గా తెలియదు. ఎందుకంటే చెత్తకి రోజు రావడం లేదు, వారంలో 2 సార్లు లేదా 3 సార్లు వస్తా ఉన్నారు. అక్కడ ఓపెన్ ప్లేస్లో ఉండే వాళ్ళంతా ఎక్కడ వేసుకుంటారో మేము వాళ్ళకి ఏం జవాబు చెప్పేది చెప్పండి మీరే.
అట్లేం లేదు మేడం, డైలీ డోర్ డోర్ అయితే కంపల్సరీ పంపిస్తాను. బుధవారం ఆదివారం మాత్రం హాఫ్ డే ఉంటుంది కాబట్టి ఆ రోజు ఏమైనా కొద్దిగా షార్టేజ్ కావచ్చు. వర్కర్ ఎప్పుడైనా ఆబ్సెంట్ అయినా కానీ కంటిన్యూ వర్కర్ మేము
కాదు కాదు సార్, ఎందుకు ఫాగింగ్ మిషన్స్ ఎన్ని ఉన్నాయి?
ఫాగింగ్ మిషన్లు ఎన్ని ఉన్నాయి?
ఫాగింగ్ రెండు
రెండు వర్క్ అవుతా ఉందా? ఏమైనా కొన్ని వర్క్ చేస్తా?
స్టార్ట్ చేసాం రాత్రి.
వెయిట్ చేస్తున్నారంటే బాగుంటుంది సార్.
మనమైతే మెయిన్ రోడ్స్ అన్ని చూస్తున్నాము.